ఆయనకి ముగ్గురు. ఈ రోజుల్లో మగవాడికి చదువు, సంధ్యలు, ఆస్తి పాస్తి, ఒడ్డు పొడుగు, అందం ఇలా ఎన్నో మంచి గుణాలు ఉన్నా కానీ పెళ్లి చేసుకునే అమ్మాయిలకి నచ్చటం లేదు. ఏదో ఒక వంక పెట్టి రిజెక్ట్ చేస్తున్నారు. అబ్బాయిలకి పెళ్లి కావడమే చాలా కష్టంగా ఉంది. పోనీ పెళ్ళయ్యాక భార్యతో సక్రమంగా కాపురం చేసుకుంటే చాలు, ఇంకెలాంటి ఇబ్బందులు పడకుంటే మేలు అనుకుంటే ఏదో రకమైన సమస్యలతో భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలు మొదలై ఒక సంవత్సరం కాకముందే డైవర్స్ కూడా అయిపోతున్నాయి. ఇలాంటి వారిని సమాజంలో ఎంతో మందిని తరచూ చూస్తూ ఉంటాం. నిజానికి వీరి వల్ల పవిత్రమైన పెళ్లి అనే మాటకి అర్థం పర్థం లేకుండా పోతుంది. ఇది ఇలా ఉంటే మరోవైపు ఒక వ్యక్తి మాత్రం ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ముగ్గురిని పెళ్లి చేసుకున్నాడు. మరి అతను సెలబ్రిటీనా అంటే అది కూడా కాదు. ఏంటి సెలబ్రిటీలే మూడు పెళ్లిళ్ళు చేసుకుంటారా అని ప్రశ్నించినా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఎందుకంటే అతను దొంగతనంగా ఏమీ పెళ్లి చేసుకోలేదు. మొదటి రెండు పెళ్లిళ్ళు పెద్దలు చేస్తే విచిత్రంగా మూడో పెళ్లి చేసింది మాత్రం ఎవరో కాదు, స్వయంగా ఆయన గారి మొదటి ఇద్దరు భార్యలే. వినటానికి వింతగా ఉన్న ఈ సంఘటన ఇటీవల ఆంధ్రప్రదేశ్లో జరిగింది. ఇక వివరాల్లోకి వెళ్తే అల్లూరి సీతారామరాజు మన్యం జిల్లాలో కించూరు అనే గ్రామంలో సాగి పండన్న అనే వ్యక్తికి పార్వతమ్మ అనే మహిళతో మొదట పెళ్లైంది. కొన్నాళ్లు వీరిద్దరూ సాఫీగానే సంసారం నడిపారు. ఆ తర్వాత అప్పలమ్మ అనే మహిళతో పరిచయం ఏర్పడి రెండో పెళ్లి చేసుకున్నాడు. పోనీ చేసుకున్నాడు కదా, సాఫీగా ఇద్దరితో సంసారం చేయొచ్చు కదా అంటే ఇద్దరితో ఆగకుండా లక్ష్మి అనే మరో మహిళను పండన్న ప్రేమించాడు. ఆమె కూడా అతనికి ఇంతకు ముందు ఇద్దరితో పెళ్ళైందని తెలిసి కూడా ఇతన్ని ప్రేమించింది. పెళ్లి చేసుకోవడానికి కూడా ఒప్పుకుంది. ఈ నేపథ్యంలో అతని మొదటి ఇద్దరు భార్యలకు లక్ష్మి విషయం తెలియటంతో భర్త పండన్నని ఒక్క మాట కూడా అనలేదు. భర్త ఇష్టాన్ని గౌరవించారు. పైగా ఇద్దరు భార్యలు పండన్నకి తల్లిదండ్రులు లేకపోవడంతో దగ్గరుండి భర్తతో లక్ష్మి పెళ్లి చేయడానికి ముందుకొచ్చారు. లక్ష్మి ఇంట్లో బంధువులు తల్లిదండ్రులతో పెళ్లికి ఒప్పించి పెళ్లి పెద్దలయ్యారు. పెళ్లి పత్రిక ముద్రించారు. ఆ పత్రికలో ఇద్దరు భార్యలు బంధువులను పెళ్లికొచ్చి ఆశీర్వదించాలంటూ ముద్రించారు. ఈ పెళ్లి మొన్న జూన్ ఇరవై ఐదో తేదీన ఉదయం పది గంటలకు వారి గ్రామంలోని పెద్దలు బంధువుల సమక్షంలో జరిగింది. ఇప్పుడు వీరి పెళ్లికి సంబంధించిన పెళ్లి పత్రిక బయటికి రావడంతో సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. ఈ విషయం తెలిసిన వారంతా పండన్నని పొగుడుతూ, జీవితం అంటే నీదన్నా, ఏకంగా ముగ్గురిని పటాయించావు, మాకు ఒక్కరు కూడా దిక్కులేదు, నీ మూడో భార్య కూడా పెళ్లికి ఒప్పుకుందంటే నువ్వు హీరోవి అంటూ ఫన్నీ కామెంట్స్ చేస్తున్నారు నెటిజన్స్.